ఏం తినాలనుంటే అది తినండి, ఎందుకంటే ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలంతే లెక్క. దీనికోసం మళ్ళీ ఒక వంద ఏళ్ళు బతకాల్సిన పని. నాలుగు స్వీట్లు తినే యోగం లేదు, నాలుగు ఆటలు తినే యోగం లేదు, నా బోడిగాడికి రోడ్డు పక్కన మిరపకాయ బజ్జీ తినే యోగం లేదు.
Hi, welcome to Telangana Renakka YouTube channel.
మళ్ళీ చెబుతున్నాను.
మళ్ళీ నేను మీ ముంగటికైతే ఎలా ఒక వీడియోతో అయితే వచ్చేసిన. అదేంటంటే ఏం లేదు, మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు అన్నీ ఒక్కోసారి ఉంటాయి ఉండయి, కానీ ఈజీగా చేసుకునే స్వీట్ అయితే ఒకటి సేమియా. ఎవరైనా ఇట్లనే టక్కునే చేసేసుకోవచ్చు అనమాట. అయితే అది నేను ఎట్లా చేసిండో మీ ముంగటికైతే తీసుకొచ్చిన వీడియో అయితే పెట్టేసిన, ఎట్లా చేసిన అని చెప్పేసి. మరీ ఎక్కువ తింటే అబ్బో ఏమవుతుందో అన్నట్టు అట్లా కూడా అంత ఇది కాదు, నార్మల్గా ఎవరైనా తినొచ్చు సేమియా. అయితే ఫస్ట్ నేను ఏం చేసిన, బగోన పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక లీటర్ పాలు అయితే కాగబెట్టుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నాను ఇంకో బగోన్లో. నెయ్యి వేసుకొని దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసినాను. డ్రై ఫ్రూట్స్ మనకు ఒంటికి కూడా చాలా మంచి, అందరికీ తెలుసు అది, ఆరోగ్యానికి చాలా మంచి. కొన్ని బాదంలు, కిస్మిస్లు, కాజులు, మొర్రి పలుకులు ఇవి వేసేసి అయితే ఫ్రై చేస్తున్నా. నెయ్యిలో వేసిన నేను, ఆయిల్ వేయలేదు, నెయ్యిలో వేసినాను. నెయ్యిలో వేసుకుంటే మనకు ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, నెయ్యి హెల్త్కి కూడా మంచిది అని చెప్పేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే నెయ్యిలో వేసేసి ఫ్రై చేస్తున్నా. కొంచెము కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోర్రి. పాలు అయితే లీటర్ పాలు తీసుకున్నా నేను. అంత ఎనర్జీయే మనకు, మంచి హెల్త్కి చాలా మంచిది పాలు కానీ ఈ డ్రై ఫ్రూట్స్ కానీ. అందుకని చెప్పేసి నేను పిల్లలకు కూడా ఈవినింగ్ ఈవినింగ్ టైంలో స్నాక్స్కి చాలా మంచిది ఇది చేసి పెడితే. ఇక అవి కొంచెం ఫస్ట్ బాదాంలు, కాజులు, మొర్రి పలుకులు వేసినాక కిస్మిస్లు కూడా ఇప్పుడు వేసేసి ఫ్రై అయితే చేసేస్తున్నా నేను. అట్లా మరీ మాడకుండా లైట్గా వేసి తీసుకోర్రి. చాలా అంటే చాలా తొందరగా కూడా అయిపోతుంది మనకు, ఎక్కువ టైం కూడా పట్టదు. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఇక తీసేసిన నేనైతే. ఆల్రెడీ మీ అందరికీ తెలిసి ఉంటుంది, కానీ ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు నూనె వేసుకొని కూడా చేసుకోవచ్చు, నెయ్యిలోనే వేసుకోవాలని ఏం లేదు, నూనె వేసుకున్నా బాగుంటుంది. కొంతమందికి నెయ్యి ఫ్లేవర్ నచ్చదు.
నేనైతే అట్లా ఫ్రై చేసిన అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసినాను. తీసేసి ఇప్పుడు దాంట్లోనే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నా నేను. అదంతా లోపల అట్లా ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటారేమో కానీ ఏం కాదు. అవి ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే అవన్నీ ఒక పక్కకు పెట్టేసినాను. పెట్టేసి ఇంకొంచెం నెయ్యి తీసుకొని అది కొంచెం వేడైనాక సేమియా తీసుకోవాలి. సేమియా దాంట్లో వేసేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సేమియా కూడా మనం ఇక మనకి ఎంత కావాలో అది మనకు సేమియా చూడడానికి కొంచెం కనిపిస్తుంది కానీ మనం అందులో వేసినాక ఆ పాలల్లో బాగా ఉబ్బిపోతుంది అనమాట. అది ఉబ్బిపోయి ఎక్కువ అయిపోతుంది, క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది. అందుకే కొంచెం వేసుకుంటే చాలు, సరిపోతుంది. అంటే ఇంట్లో ఇంకా మందిని చూసి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళ అంతమందిని బట్టి కూడా చేసుకోవచ్చు. కానీ సేమియా ఏంటంటే మనకు చూడడానికి తక్కువ అనిపిస్తుంది, కానీ అది ఆ పాలల్లో మొత్తం అది ఏమంటారు పీల్చుకున్నాక ఎక్కువ అయిపోతుంది అనమాట. మన క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది అది. అందుకని చూసేసుకోర్రి. నేనైతే కొంచెం వేసినాను. అది కూడా మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ కావాలి అవి కూడా. సేమియా మనము ఏదో ఇట్లా వేసి ఇట్లా తీసినాం అన్నట్టు కాకుండా అది కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది అది కూడా. మా పిల్లలకు కూడా నేను చేసే సేమియా అంటే మస్తు ఇష్టము, ఇష్టంగా తింటారు. అవి వేసేసి వదిలేస్తే మాడిపోతాయి అవి. అందుకే మాడకుండా కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. అదొక్కటి చూసుకోవాలి. మనం అట్లనే వదిలేస్తే అడుగుకు మాడిపోతాయి. కొంచెం కలుపుతూ ఉంటుంటే అన్నీ ఒక కలర్ సేమ్ కలర్ వచ్చేస్తాయి, కలుపుతూ ఉంటాం కాబట్టి. ఇక ఇప్పుడైతే అన్నీ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇక మరీ ఎక్కువసేపు ఉంచితే కూడా మాడిపోతాయి అని చెప్పేసి ఇక వేడి చేసి పెట్టుకున్న పాలు అయితే నేను అందులోకి వేసేసిన. పాలు ఖచ్చితంగా వేడి చేసుకోవాలి, లేకపోతే మనం పచ్చి పాలు పోసినాం అనుకోండి పాలు విరిగిపోతాయి ఎంబడే. మనం అందులో పోయంగానే ఇట్లా విరిగిపోయి అదొక రకంగా అనిపిస్తుంది మనకు పాయసం, సేమియా పాయసము బాగుండదు అనమాట.
ఇక నాకు నేను వేసిన సేమియాకి ఆ లీటర్ పాలకి సరిపోయింది. అట్లా మరీ ఎక్కువ పల్చగా మరీ ఎక్కువ చిక్కగా కాకుండా మనకి ఇప్పుడు అది ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మనకు సరిగ్గా సమానం సరిపోతుంది అది. ఇప్పుడు ఇంకా దాన్ని కూడా కొంచెం కలుపుతూ ఉన్నాను నేను. కలిపేసి ఒక చిన్న గ్లాస్ తోటి అయితే షుగర్ వేసినాను. ఇక అది మంచిగా కరిగేదాకా కొంచెం కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టుకోవద్దు స్టవ్, కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటేనే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా కలుపుతుంటే బాగుంటుంది సేమియా ఎప్పుడైనా కూడా. అవి కొంచెం సేమియా ఆల్రెడీ ఉడికిపోతుంది, వేడి దాంట్లో వేయంగానే ఉడికిపోతుంది. మనం అది ఫ్రై చేస్తాం కాబట్టి అది గట్టి పడిపోయి కొంచెం ఉడకనికే టైం పడుతుంది అన్నమాట. నూనెలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసినప్పుడు అవి గట్టిగా అయిపోతాయి, అందుకే ఉడకనికే టైం పడుతుంది. ఒకటేసారి హై ఫ్లేమ్లో పెట్టకుండా అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి మంచిగా ఉడికిపోతాయి. ఇక ఇప్పుడు అది సేమియా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఒక కొంచెం సేపు ఉంచాలి, ఇంకా కొంచెం థిక్ అయ్యేదాకా ఉంచుతున్నాను నేను. పాలు అందులో బాగా కొంచెం మరిగితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనకి ఇప్పుడు ఇది ఎంత మరిగితే టేస్ట్ అంత మా బాగుంటుంది. ఇక నేను ఇప్పుడు అందులోకు ఏమంటారు ఇలాచీలు, మేమైతే ఇలాచీలు అంటాము. ఒక నాలుగు ఇలాచీలు తీసుకొని కచ్చపక్క దంచేసి వేసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ కోసం అది అట్లా మరుగుతున్నప్పుడు వేసేసేయాలి దంచేసి. నాలుగు తీసుకున్నాను నేను ఇలాచీలు. పాలు లీటర్ కాబట్టి నాలుగు తీసుకున్నాను, తక్కువ అయితే ఒక రెండో మూడో తీసుకుంటాను నేను. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి చాలా మంచిది. నేనైతే అల్యూమినియం దాంట్లోనే చేసినాను, పెద్ద స్టీల్ అవి ఇట్లా దేంట్లో అట్లా ఇట్లా కాకుండా అల్యూమినియం దాంట్లో వేస్తేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది అని నాకు అదొక నమ్మకము. ఖతం ఇంకా అవి దంచేసుకొని ఇలాచీలు అయితే అందులో వేసేసిన. పొట్టుతో సహా వేసేసింది అనుకోకూరి, పొట్టుతో సహా వేస్తేనే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, వాసన మంచిగా వస్తుంది. పొట్టుదేముంది, తినేటప్పుడు నోట్లోకి వచ్చినా కూడా తీసి పక్కన పెట్టేసేయచ్చు.
మనకు కావాల్సింది మంచి టేస్ట్. చూడు, అదైతే దగ్గరికి అయిపోయింది. కొంచెము థిక్నెస్ అయి ఏమంటారు గట్టి పడ్డది, కొంచెం గట్టిగా అయిందని చెప్పేసి అది చల్లగా అయినాక ఇంకా దగ్గరకు అవుతుంది, ఇంకా గట్టిగా అవుతుంది. చూడండి ఒకసారి, మస్తు బాగుంటుంది. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినాక తిన్నా బాగుంటుంది. Thanks for watching.